రెండు రోజుల క్రితం మరి రోడ్డు వెడల్పుల కార్యక్రమాన్ని మరి సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి గడ్డం వినోద్ వెంకటస్వామి గారు ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మరి రోడ్డు వెడల్పు కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మరి ఇంతవరకు కూడా ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమానికి మరి ప్రజలందరూ పూర్తిగా సహకరించి పట్టణ అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమం నడుస్తుందనే ఉద్దేశం కొద్దీ అందరూ కూడా సహకరిస్తారు. దీనికి సహకరించిన ప్రజలందరికీ పోలీసు దీనికి అన్ని విధాలు సహకరించే పోలీస్ డిపార్ట్మెంట్కు మరి ముఖ్యంగా మున్సిపాలిటీ సిబ్బంది వారందరికీ కూడా పేరు పేరున కాంగ్రెస్ పార్టీ తరఫున మరి ఎమ్మెల్యే గారి తరఫున కృతజ్ఞత తెలుపుతూ, మరి అదేవిధంగా ఏదైతే ఇప్పుడు రోడ్డు వెడల్పు కార్యక్రమంలో చేతి పని చేసే వాళ్ళు ఏది ఫుడ్స్ కానీ పనులు పనులు కానీ ఇంకా చిన్న చిన్న ఏదైతే వ్యాపారాలు చేస్తారో వాళ్ళందరికీ జాగాలు పోతాయి. కాబట్టి గతంలో కూడా ఆరు నెలల క్రితం వాళ్ళకు బంకర్ కాడ వారందరి కోసం సాఫ్ చేయడం జరిగింది. అతి త్వరలో కూడా ఇప్పుడు ఎవరైతే అవి పోతాయో వారందరికీ కూడా ఖచ్చితంగా మున్సిపాలిటీ వాళ్ళు పేర్లు రాసుకొని ఎవరెవరి వాళ్ళందరి పేరు రాసుకొని వాళ్ళ లిస్టుతో ప్రకారం వారం పది రోజుల లోపల ఖచ్చితంగా వాళ్లకు జాగాలు అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. ఎవరు ఏమీ అధైర్య చేయబడ పడవద్దని చెప్పేసి ఎమ్మెల్యే గారు వారి మాటగా చెప్పడం జరుగుతుంది. మరి అట్లాగే బెల్లంపల్లి బస్సులో కూడా అదేవిధంగా రోడ్డు కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మరి దాన్ని కూడా ఏదైతే ఇప్పుడు దీనికి ప్రజలు స్వచ్ఛంగా స్పందించి వారే కొన్ని షాపులు అయితే వారే తీసుకోవడం జరిగింది కాబట్టి మరి అట్లాగే వీరు కూడా ఏదైతే కాంటాకాల నుంచి మరి పోషమ్మ గుడి వరకు కూడా ఖచ్చితంగా రోడ్డు వెడల్పు కార్యక్రమం ఉంటుంది. ప్రజల సౌకర్యం కొరకే మరి ఎమ్మెల్యే పెద్దలు ఎమ్మెల్యే గారు దీన్ని మరి గవర్నమెంట్ కూడా చేస్తుంది. మరి కాబట్టి దాన్ని కూడా అందరూ పూర్తిగా సహాయ సహకారం అందించి పట్టణ అభివృద్ధికి మరి కార్యక్రమ అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు చెప్పడం జరుగు జరిగింది. మరి ఏదైతే ఎమ్మెల్యే గారి అభివృద్ధి కార్యక్రమాలు ఇరవై నెలల నుంచి చేస్తాడో కాస్త కూస్తో కొంతమంది మేము చెప్ప కొంతమంది చేయని పనులు చేస్తూ చెప్తారు, మేము చేసే పనులే చెప్తాము, వేరే పనులు చెప్తలేము. ఇది కూడా ఈ రోడ్డు వైడింగ్ కూడా ప్రజలందరికీ తెలుసు, నలభై సంవత్సరాల నుంచి ఉన్న పెండింగ్ కార్యక్రమాన్ని దీన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ఇక్కడ కాకుండా హైదరాబాద్లో కూడా జరిగింది, కరీంనగర్లో జరిగింది, మంచిర్యాలలో జరిగింది, గోదావరి గనిలో కూడా ఈ రోడ్డు వెడల్పుల కార్యక్రమాలు ప్రజలకు సౌకర్యం కల్పించే కార్యక్రమాలు మొదలు పెడతారు. కాబట్టి మరి దీనికి స్వచ్ఛంగా అందరూ ముందుకుండి అందరూ సహకరిస్తారు. కాబట్టి మరి అదే కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని పట్టణంలో కూడా ఇదే కాకుండా ఏదైతే రోడ్డు వైండింగ్ కార్యక్రమం అది చేస్తా అంటే రోడ్ వేస్తా అంటే ఆ సైడు ఈ సైడు కూడా ఖచ్చితంగా నాలుగు నాలుగు ఫీట్లు డ్రైనేజ్ కూడా వేయడం జరుగుతుంది. ప్రజలకు సౌకర్యం కలిగించే పని మా ఎమ్మెల్యే గారు మా గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు చేస్తారు. కాబట్టి మరి దాన్ని కూడా అన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఏదైతే రాబోయే కాలంలో వారం పది రోజుల్లో కూడా పట్టణంలో కూడా పదిహేను కోట్ల రూపాయలు పట్టణ అభివృద్ధి కార్యక్రమానికి వచ్చినాయి. రోడ్లు మరి డ్రైనేజీలు కూడా అవి కూడా చేయడం జరుగుతుంది. దానికి కూడా టెండర్లను పిలుస్తారు. ఆ టెండర్లను పిలిచిన వెంటనే అవి కూడా వాడు కూడా అభివృద్ధి కార్యక్రమాన్ని చెందుతుంది. కాబట్టి మరి దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలి. గత పది పదిహేను పది సంవత్సరాల నుంచి కూడా ఒక్క రోడ్డు ఒక్కటి కూడా లేకుండా, ఒక డ్రైన్ కూడా లేకుండా పోయి ఎక్కడిదక్కడ చెడ్డ చిల్లా చంద్రం అయిపోయిన దాన్ని ఒకసారి మరి వినోద్ గారు వారము రోజులు టౌన్లో తిరిగి ఏ కార్యక్రమంలో ఏదైతే చేయాలనుకున్నాడో దాన్నే ముందు పెట్టుకొని పట్టణ అభివృద్ధిగా దానికోసము చేస్తాడు. కాబట్టి దీనికి కూడా ప్రజలందరూ కూడా సహకరించి మీరు దీన్ని ఈ అభివృద్ధి కార్యక్రమానికి మా ఎమ్మెల్యే గారికి, కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి తోడ్పాటు ఉండాలని చెప్పేసి కోరుతూ, మరి అట్లాగే కూడా మరి మేము ఆరు గ్యారెంటీల కార్యక్రమాలు కూడా కొన్ని చేసి చేపట్టడం జరిగింది. మరి ఆరుట్లో కూడా మేము చెప్పింది సన్న బియ్యం కూడా ఇవ్వడం జరిగింది. సన్న బియ్యం కూడా ఈరోజు నిరుపేదలకు కూడా ఇస్తారు. మరి దానికి కూడా ఎప్పుడు దొడ్డు బియ్యమే అనే కాడ తింటారు కాబట్టి సన్న బియ్యం కూడా అందరికీ ఒక మంచి సౌకర్యం కలిగే సన్న బియ్యాన్ని కూడా చేయడం జరిగింది. పది సంవత్సరాల నుంచి లేని రేషన్ కార్డులు కూడా ఈరోజు ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు మేము ఇవ్వడం జరుగుతుంది. మా వినోద్ గారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆల్రెడీ రేషన్ కార్డులు కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ ప్రతి వారికి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్లకు ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారి ఆదే ఆదేశాల మేరకు ఖచ్చితంగా రేషన్ కార్డులు కూడా తీసుకోవడం జరిగింది. మరి అట్లాగే కాకుండా చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. చెప్పుకుంటూ పోతే మా మేము చెప్పుకుంటలేము, మేము చేసింది చెప్పుకుంటలేము, మీరు చెయ్యని చెప్పుకుంటారు కొంతమంది. పోషమ్మ గుడి కాడ నుంచి కూడా ఏదైతే పాత జిఎం ఆఫీస్ కాడ నుంచి మరి పోషమ్మ కూడా దాటికి కూడా ఎనభై ఫీట్ల రోడ్ వేసి అక్కడ గురి గురియాల నిన్నల పోయే పబ్లిక్ కూడా మంచి సౌకర్యం కల్పించే ఒక కార్యక్రమాన్ని మరి పెట్టిండు. కాబట్టి దీన్ని కూడా ప్రజలందరూ మరి గుర్తించి మరి దీన్ని ఇంకా జరగబోయే కాలంలో కూడా ఎన్నో కార్యక్రమాలు, రెసిడెన్స్ స్కూల్ కానివ్వండి, సిక్స్టీ బై డీలో రెసిడెన్స్ స్కూల్ కూడా అది మొన్న మొన్ననే హెల్త్ వర్క్ స్టార్ట్ అయింది. మరి కాబట్టి ఇవన్నిటికీ మీరు కాంగ్రెస్ పార్టీని, మా ఎమ్మెల్యే గారిని రేవంత్ రెడ్డి గారిని మరి ఆశీర్వదించాలని కోరుతూ ప్రతి కార్యక్రమాన్ని కూడా మా ఎమ్మెల్యే గారు పబ్లిక్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే పబ్లిక్ అవసరం ఉంటుందో దాని ప్రకారమే ఎమ్మెల్యే గారు చేస్తారు. కాబట్టి దీనికి కూడా గవర్నమెంట్ కూడా ఎమ్మెల్యే సీఎం గారు కూడా దీన్ని సహకరించి ఎంత ఫండ్స్ అయితే అంత ఫండ్స్ ఇవ్వడానికి రెడీ ఉన్నాడు. భవిష్యత్తులో కూడా బెల్లంపల్లికి ఒక ఐదు వందల నుంచి ఆరు వందల కోట్లు కూడా కాన్స్టిట్యున్సీకి ఎంతది, అందులో కూడా మనకు ఒక రెండు వందల కోట్లు మన టౌన్ కూడా పట్టణానికి అభివృద్ధి చెందే కార్యక్రమానికి వస్తుంది. కాబట్టి దీన్ని అందరూ గుర్తించి ఖచ్చితంగా చిరు వ్యాపారులందరికీ పూర్తిగా పది పదిహేను రోజుల్లో కూడా వాళ్ళకు జాగాలు ఇస్తాము. ఇంకో మూడు నాలుగు రోజులు కూడా దాన్ని మొత్తం బంకర్ను మొత్తం సాఫ్ చేసి దాన్ని మొత్తం ప్లాట్లు వేసి ఎంత పెట్టాలో మా ఎమ్మెల్యే గారు దానికి వచ్చి చూసి దాన్ని మార్కింగ్ ఇచ్చిపోయి ఏదైతే గతంలో కూడా షాపింగ్ మార్కెట్ ఇచ్చిండ్రో దాన్ని కూడా వాళ్ళు ఏది లాటరీ సిస్టమ్ పెట్టిండ్రో దీన్ని కూడా అదే పద్ధతి ప్రకారం పెట్టి ఎవరు నా నీ అనే భేదం లేకుండా మా కార్యకర్త కావచ్చు ఎవరు కావచ్చు ఏది లేకుండా లాటరీ సిస్టమ్ పెడతాము. దాని పద్ధతి ప్రకారం మా ఎమ్మెల్యే గారు చెప్పని చెప్పిండు. అట్లాగే ఫిష్ మార్కెట్ ఉన్నది, చికెన్ మార్కెట్ ఉన్నది, దాన్ని కూడా కూరగాయల మార్కెట్ల మీద పైన కూడా పెట్టుకుంటే అది కూడా కొద్దిగా సౌకర్యం ఉంటుంది. కాబట్టి దయచేసి మరి మా ఎమ్మెల్యే గారు చెప్పింది కాబట్టి దాన్ని కూడా అతి త్వరలో కూడా ఫిష్ మార్కెట్ మరి చికెన్ మార్కెట్ కూడా మీద ఏదైతే షాపులు ఉన్నాయో దాని మీద కూడా పెట్టనీకి రెడీ ఉన్నారు. మరి దీన్ని ప్రజలందరూ గమనించి మరి మా ఎమ్మెల్యే గారిని మా సీఎం గారిని ఆశీర్వదించి భవిష్యత్తులో ఇంకా మనము ఎన్నో పనులు చేయించుకోవాల్సిన అవసరం బెల్లంపల్లికి ఉన్నది. ఎందుకంటే గత పది పది సంవత్సరాలు డెవలప్మెంట్ జరగలేదు కాబట్టి ఎవరు అధైర్యపడవద్దని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు చెప్పిండ్రు. ఎవరికి అన్యాయం జరిగినా నేను ముందుండి వాళ్ళకి ఏం కావాలో చేస్తా అని చెప్పిండ్రు వారు. కాబట్టి దయచేసి దీన్ని గమనించి ఆవేశానికి ఆర్భాటానికి మేము అది చేస్తాం ఇది అని చేసుకోకుండా మీరు దయచేసి మీరు మీరు ఈ ఈ దీన్ని వినియోగించి పట్టణ అభివృద్ధికి సహకరించాలని చెప్పి మా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది.
ప్రజలకు కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్దలు స్థానిక శాసనసభ్యులు వినోద్ వెంకటస్వామి గారి తరఫున మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మిత్రులారా, గత పది సంవత్సరాలుగా రాష్ట్రంలో కానివ్వండి, దాంట్లో భాగంగా మన బెల్లంపల్లి పట్టణంలో కానివ్వండి, మన నియోజకవర్గంలో కానివ్వండి, ఏ అభివృద్ధి కూడా జరగకుండా కుంటుపడిపోయింది. ఈరోజు రాజశేఖర్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే క్రమం లోపల పట్టణాలను, గ్రామాలను కూడా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దాంట్లో ఒక్కొక్క మున్సిపాలిటీకి ఒక్కొక్క గ్రామానికి కొన్ని కోట్ల రూపాయలు పంపించి డెవలప్మెంట్ జరగ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మన బెల్లంపల్లి పట్టణం ఇప్పుడు ప్రజలు జనం పెరిగిండ్రు. తర్వాత అప్పటికి ఇప్పటికీ వెహికల్స్ పెరిగినాయి. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వెడల్పు చేసి వెడల్పు చేసినాం మనం రోడ్డును అప్పుడు ముప్పై ముప్పై ఫీట్లుగా. కానీ ఇప్పుడు జరుగు ఇప్పుడు పెరుగుతున్న జనాభాకు ఆ రోడ్లు సరిపోవడం లేదు. ఆ జన రద్దీని దృష్టిలో పెట్టుకొని మరి మున్సిపల్లో ఉన్న ప్రతి మున్సిపల్ పట్టణాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కేటాయించి రోడ్డు వెడల్పు చేసే పరిస్థితి ఏర్పడ్డది. అట్లనే మన మంచిర్యాల కానివ్వండి, గోదావరి కాని కానివ్వండి, మన బెల్లంపల్లి కానివ్వండి, ఈరోజు అభివృద్ధి రోడ్డు వెడల్పు చేస్తున్నాం. దీన్ని ఏదో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, స్థానిక శాసనసభ్యులు కావలసుకొని ఇక్కడ ఏదో వ్యాపారస్తులు నష్టం చేస్తున్నారు అనే రీతిన కొంతమంది దీన్ని దుష్ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీ తరఫున, మా ఎమ్మెల్యే గారి తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ముప్పై ఏళ్ళకు ఒకసారి, ఇరవై ఏళ్ళకు ఒకసారి జనాభా పెరుగుతుంది, దానికి తగ్గట్టు రోడ్డు వెడల్పు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ప్రజలందరికీ కూడా తెలుసు. ఇక బెల్లంపల్లిలో మనకు సింగరేణి హాస్పిటల్ ఫ్లైఓవర్ నుండి కన్నాల ఫ్లైఓవర్ వరకు కూడా రోడ్డు వెడల్పు చేసే కార్యక్రమం ఉన్నది. దీన్ని విడతల వారీగా ఎవ్వరికి పక్షపాతం లేకుండా ప్రజల సౌకర్యార్థం వెడల్పు చేసే కార్యక్రమం చేపడతాం తప్పిస్తే ఎవరికో వారికి సేవ్ చేస్తాను, వీళ్ళని కాపాడుతున్నారు, మాయే కూలగొడుతున్నారు అనే చిన్న చిన్న ప్రచారాలు జరుగుతున్నాయి, దుష్ప్రచారం. దీన్ని ఎవరు కూడా నమ్మాల్సిన అవసరం లేదు. మనకు అక్క అందులో భాగంగా మున్సిపల్ మాజీ జిఎం ఆఫీస్ నుండి పోషమ్మగడ్డ వరకు, ఇక్కడికి వస్తే మార్కెట్ నుండి అంబేద్కర్ బొమ్మ కాడికి వెళ్ళి జూనియర్ కాలేజీ వరకు, ఇక్కడికి వస్తే పాత బస్ స్టాండ్ నుండి శిశు మందిర్ వరకు కనెక్టివిటీ రోడ్లు, ఇటు చిన్నబూజ, అటు చాకపల్లి, అటు గుర్జాల, భూమిని మండల్, కన్నెపల్లి మండల్, ఇవన్నిటికి కూడా బెల్లంపల్లి నియోజకవర్గ కేంద్రం కాబట్టి కనెక్టివిటీ రోడ్లను వెడల్పు చేయాలి, పెంచాలి అనే దృష్టితో దృష్టితోటే చేస్తున్నాం తప్ప ఎవరికి నష్టం చేయాలని మాత్రం కాదు. దీన్ని అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు కోట్ల రూపాయలు తీసుకొచ్చి బెల్లంపల్లి పట్టణంలో సైడ్ డ్రైన్స్ కానీ, రోడ్స్ కానివ్వండి, పార్కులు కానివ్వండి, ఇవన్నీ చేస్తున్న ఎమ్మెల్యే గారికి మీ అండ, మీ సహకారం, మీ ఆశీర్వాదం ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఏది చేసినా ప్రజల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ప్రజల కోసమే చేస్తున్నాం తప్పిస్తే దీన్ని ఎవరో దుష్ప్రచారం చేస్తే నమ్మాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమంలో చిరు వ్యాపారస్తులకు నష్టపోయే వారికి బాధ ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ విషయం మాకు తెలుసు, మా ఎమ్మెల్యే గారికి తెలుసు, మా ప్రభుత్వానికి తెలుసు. కానీ ఏ చిరు వ్యాపారస్తులైతే నష్టపోతారని బాధపడుతున్నారో మీరెవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీకు కాంగ్రెస్ పార్టీ పక్షాన, ఎమ్మెల్యే గారి పక్షాన మేము హామీ ఇస్తున్నాం. అక్కడ పాత బంకర్ దగ్గర మీ అందరికీ కూడా ఏ ఒక్కరికి తక్కువ కాకుండా పక్షపాతం లేకుండా నష్టపోయిన ప్రతి ఒక్కరికి మీకు జీవనోపాధి చూపేసే బాధ్యత ఎమ్మెల్యే గారు తీసుకుంటారు. కాబట్టి మీరు ఎవరో భయ ఎవరో ఏదో చెప్తే దుష్ప్రచారం చేస్తే భయాందోళనకు గురవాల్సిన అవసరం లేదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం.
గౌరవ శాసనసభ్యులు ఏదైతే రోడ్డు వెడల్పు కార్యక్రమం మొదలుపెట్టినారో దానికి ప్రజలందరూ కూడా బెల్లంపల్లి డెవలప్మెంట్లో భాగమని గుర్తుపెట్టుకోవాలి. బెల్లంపల్లిని డెవలప్ చేయనీకే నేను వచ్చిన ఎలక్షన్ ప్రచారంలో చెప్పడం జరిగింది. దానికి అనుసరణంగానే ఈరోజు నలభై సంవత్సరాల కింద నుంచి ఇప్పటి వరకు కూడా గ్రామ పంచాయతీ ఇప్పటి వరకు కూడా రెండుసార్లు రోడ్డు డెవలప్ చేయడం జరిగింది. దాంట్లో ఒకసారి రెండు వేల ఎనిమిదిలో అనుకుంటా సూరిబాబు సార్ చైర్మన్ అప్పుడు చేయడం జరిగింది. ఒకసారి అప్పుడు థర్టీ ఫీట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఉన్న పబ్లిక్ రేషియా, జనాభా రేషియా ఖచ్చితంగా యాభై ఫీట్లకు చేస్తామని మున్సిపాలిటీ తీర్మానం జరిగి పబ్లిక్ అందరూ కూడా పిలిచి దశల వారీగా మీటింగ్లు చేసిన తర్వాతనే ఈ కార్యక్రమం చేస్తున్నారు. కొంతమంది గిట్టని వాళ్ళు ఇలా దుష్ప్రచారం చేస్తున్నారు. ఇంత ముప్పై ఎందుకు, ముప్పై చేస్తే అయిపోతే, ఇంకో పది చేస్తే అయిపోతుంది, అది కాదు. ఇప్పుడు పెంచిన రోడ్డు మళ్ళీ ఎన్ని సంవత్సరాలు చేస్తారో తెలియదు కాబట్టి ఈ బెల్లంపల్లి డెవలప్మెంట్ కావాలంటే ఖచ్చితంగా యాభై ఫీట్ల రోడ్డు జరగాల్సిందే. ప్రతి గ్రామానికి హెడ్ క్వార్టర్గా బెల్లంపల్లి ఉంది కాబట్టి బెల్లంపల్లి నుంచి పోయే ప్రజలందరూ కూడా ప్రతి పండాలకు కానీ పప్పలకు కానీ వచ్చినప్పుడు దసరాకు కానీ ఏ విధంగా ఉంటుందో ప్రజలందరూ చూస్తున్నారు. దీన్ని ఖచ్చితంగా ప్రజలందరూ స్వీకరించాలి. ఇన్ని ఇంత డబ్బు తెస్తున్న గౌరవ శాసనసభ్యులు గారికి బెల్లంపల్లి పట్టణ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజులలో అదేవిధంగా ముప్పై నాలుగు వార్డులకు సంబంధించి కూడా నిధులు వచ్చి ఉన్నాయి. వాటిని కూడా ప్రతి వార్డుకు డివైడ్ చేసి అన్ని కూడా డ్రైన్స్ మోర్లు కూడా కడతారని పెద్దలు ఎమ్మెల్యే గారు చేయడం జరిగింది. ముఖ్యంగా అతి ముఖ్యంగా బెల్లంపల్లి హెడ్ క్వార్టర్ నుంచి మన స్టేషన్ నుంచి బయలుదేరితే మన ఏడు మండలాలకు పోవాల్సిన రోడ్స్ ఏవి పెద్దగా లేవు. ముందుగా ఈ రోడ్డు చేస్తేనే మనం ప్రతి మండలానికి ఉన్న ఏడు మండలాలకు పోనీకి రోడ్డు దొరుకుతుందని ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారు మీటింగ్లో చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ యాభై ఫీట్ల రోడ్డు చేస్తున్నారు. యాభై ఫీట్ల రోడ్ అయిపోయినాక పెద్దలు ఇప్పుడు అందరూ పెద్దలు చెప్పినట్టు ఖచ్చితంగా శిశుమందిర్ రోడ్ ఒకటి డెవలప్మెంటు, అదే కాంటా దగ్గర నుంచి కాలేజీ వరకు, అదేవిధంగా పాత జిఎం ఆఫీసు కాంటా చౌరస్తా మన గాంధీ చౌరస్తా నుంచి ఎంపీడీ ఆఫీస్ దాకా చేయడం జరుగుతుంది. ఇవన్నీ జరిగినప్పుడే బెల్లంపల్లి డెవలప్మెంట్ కనబడుతుంది. ఇంతకుముందు శాసనసభ్యులు కావచ్చు, ఇంతకుముందు వ్యక్తులు చేయలేకపోయారు. ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్న మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చేస్తున్నాం. ప్రజలందరూ కూడా సహకరించాలి. ప్రతి ఒక్కరు కూడా రేపు జరిగే డెవలప్మెంట్లో బెల్లంపల్లి ప్రజల కోసం అని మేము తెలియజేస్తున్నాము.
ఏదైతే గత రెండు రోజుల నుంచి బెల్లంపల్లి అభివృద్ధి దిశ దిశలో భాగంగా రోడ్డు వెడల్పు కార్యక్రమం అనేది జరుగుతున్నది. మరి మా గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా శాసనసభ్యులు గడ్డం వినోద్ వెంకటస్వామి గారి ఒక ప్రత్యేకమైన చొరవతోని వారు నిధులు అనేది తీసుకురావడం జరిగింది బెల్లంపల్లి పట్టణానికి. రాను రాను సౌకర్యాలు పెరుగుతున్నాయి, జనాభా పెరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇల్లు లేని కా కారు లేని ఇల్లు లేదు, అదే బైక్ లేని ఇల్లు లేదు. కాబట్టి రోడ్ల మీదకి అవన్నీ రావడం వల్ల మనకు ఇబ్బందులు కలుగుతున్న నేపథ్యంలో రోడ్డు విస్తరణ అనేది చాలా అవసరము. ఎటువంటి పక్షపాతం లేకుండా కేవలం అభివృద్ధి అనే మార్గాన్ని ఎజెండాగా పెట్టుకొని గవర్నర్ మా పెద్దలు వినోద్ వెంకటస్వామి గారు రోడ్డు వెడల్పు కార్యక్రమం చేపట్టారు. మరి ఈ రోడ్డు వెడల్పు భాగంలో కొన్ని కొన్ని చిరు వ్యాపారస్తులకు నష్టం జరిగింది, అది చాలా బాధాకరం. అయినప్పటికీ వారికి ప్రత్యామ్నాయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. వారిని అలా వదిలేసే ప్రసక్తే ఉండదు. వారికి న్యాయం జరిగి వారు కూడా సాటిస్ఫై అయ్యే విధంగా వారికి వేరే విధంగా చోటు చూపించడం జరుగుతుంది. ఆ విధంగా కార్యాచరణ కూడా జరుగుతున్నది. కాబట్టి ఈ ఇప్పుడు ఇంతవరకు మా గౌరవనీయులు పెద్దలు వినోద్ గారు తీసుకొచ్చిన ఫండ్స్ ఏంటంటే ఒక ఇరవై మూడు కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది ఇంతకుముందు. దాంట్లో ఏడు కోట్ల రూపాయల వరకు రోడ్డు వెడల్పుకు ఉపయోగిస్తున్నారు. అదేవిధంగా రెండు కోట్ల రూపాయల వరకు రామ్నగర్ బ్రిడ్జి కోసం కేటాయించారు. మిగిలిన మిగిలిన అమౌంట్ మొత్తం గల్లీలో ఉన్న సీసీ రోడ్స్, డ్రైన్స్ కోసం తీసుకురావడం జరిగింది, దానికోసం ఖర్చు చేస్తున్నారు. అదేవిధంగా మళ్ళీ ఒక పద్దెనిమిది కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. ఆ పద్దెనిమిది కోట్ల రూపాయలలో మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు రోడ్డు డ్రైన్స్ ఏది మెయిన్ రోడ్ కాంటా నుంచి బస్ స్టాండ్ వరకు రోడ్డు డ్రైన్స్లో విస్తరణ బాగా ఖర్చు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఒక యాభై లక్షల రూపాయలు మన పోచమ్మ గార్డెన్ దగ్గర డెవలప్మెంట్ కోసం యూజ్ చేస్తున్నారు. అదేవిధంగా ఒక రెండు కోట్ల రూపాయలు మన కూడలు ఏవైతే ఉన్నాయో junction developments, A M C municipality and municipal junction, A M C junction and Gandhi Chowk junction, వీటి కోసం రెండు కోట్ల రూపాయలు అనేది కూడళ్ల కోసం చేయడం జరుగుతుంది. అదేవిధంగా యాభై లక్షల రూపాయలను మార్కెట్ పార్కింగ్ కోసం చేయడం జరుగుతుంది. ఇంకా అలా చెప్పుకుంటూ పోతుంటే ఇంకా ఐదు కోట్ల రూపాయలు మనకు Gandhi Chowk to new bus stand వరకు మెయిన్ బజార్ సైడ్ డ్రైన్స్కి తదితర ఇంకా ఉన్న దానికోసం ఈ విధంగా దఫల వారీగా కేవలం రోడ్డు విస్తరణలో భాగం కోసమే, రోడ్డు డెవలప్మెంట్ కోసమే ఈ నిధులు అనేది తీసుకురావడం జరిగింది. ఈ నిధులను ఖచ్చితంగా మనం ఉపయోగించుకోవాలి, లేని పక్షంలో వాపస్ పోతుంది. కాబట్టి మన అభివృద్ధి అనేది జరిగితే వ్యాపారాలు పెరుగుతాయి, ప్రతి ఒక్కరి డెవలప్మెంట్స్ అయితే ఒక బస్సు వస్తే మనం పక్క పంటి బైక్ కూడా పెట్టలేని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని గమనించి మనం ఒకరికొకరు సహకరించుకుంటూ పోతేనే మనం రానున్న విధానంలో మనం మంచిగా ముందుకెళ్తాము. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని పాజిటివ్గా తీసుకొని మా ఎమ్మెల్యే గారు చేసే పనికి మీరు ఖచ్చితంగా అంగీకారం తెలపాలి, సపోర్ట్ చేయాలి. అప్పుడే మనం ముందుకు వెళ్ళగలుగుతామని చెప్పి ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తూ నమస్కారం.